Jagtial జిల్లా ఎర్దండి మండల పోలీస్ పరిధిలో దారుణం చోటు చేసుకుంది. కొత్తగా పెళ్ళైనటువంటి ప్రేమ పెళ్లి చేసుకున్నటువంటి వధువు సూసైడ్ చేసుకోగా అనేక అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ముఖ్యంగా గత సెప్టెంబర్ నెలలో దాదాపు ఇరవై ఆరో తారీఖు రోజున పెళ్లి చేసుకున్నటువంటి వధువు దసరా పండుగ అని చెప్పేసి ఇంటికి అమ్మమ్మల ఇంటికి వెళ్ళి రాగా, చుట్టాల ఇంటికి వెళ్ళి రాగా సూసైడ్ చేసుకోవడం చాలా విషాదం చోటు చేసుకుందని చెప్పవచ్చు. ముఖ్యంగా అదే గ్రామానికి చెందినటువంటి సంతోష్ గత కొన్ని సంవత్సరాలుగా గంగోత్రిని అనే అమ్మాయిని ఇష్టపడుతుండగా ప్రేమ పెళ్లి అని చెప్పి విషయంలో దాదాపు పెద్దలు ఒప్పుకోకపోయినప్పటికీ అమ్మాయి ఎట్లో ఒకలుగా ఒప్పించిందని చెప్పవచ్చు. ముఖ్యంగా పెద్దల సమక్షంలో పెళ్ళైనప్పటికీ అక్కడ ఉన్నటువంటి వ్యవస్థ, అక్కడ ఉన్నటువంటి వార్త విన్న తర్వాత పెద్దలు అక్కడ ఉన్నటువంటి ఏదైతే ఉందో ప్రేమ పెళ్ళిని అడ్డెందుకు చెప్పడం, అదే మనోడే కదా అని చెప్పేసి ఇవ్వడము, ఇదంతా కూడా జరిగిపోయింది. దాదాపు వారం రోజులు గడవక ముందే అనేక గొడవలు అంటే వచ్చాయంటూ అక్కడ నుంచి స్థానికులు చెప్తున్నారు. ముఖ్యంగా స్థానికులు చెప్పినటువంటి విషయం ప్రకారం పోలీసులు నమోదు చేశారు, కేసు నమోదు చేశారు. ముఖ్యంగా తల్లి ఆవేదన ఏదైతే ఉందో ఆ తల్లి ఆవేదనకు సమాధానం ఎవరు చెప్తారంటూ, తల్లిదండ్రుల ఆవేదనకు సమాధానం ఎవరు చెప్తారంటూ కూడా అనేక సోషల్ మీడియాలో వైరల్ ఆ వీడియో కాస్త వైరల్ అవుతుంది. ముఖ్యంగా సంతోష్ అనే వ్యక్తికి గంగోత్రి అనే అమ్మాయికి దాదాపు ఇరవై ఆరు రోజున పెళ్ళై జరిగింది. సెప్టెంబర్ నుంచి దాదాపు ఆ దసరా పండుగకు వెళ్ళి రాగా అమ్మమ్మల ఇంటికి కావచ్చు, అక్కడ ఉన్నటువంటి పండుగకు వెళ్ళి వస్తానంటూ కూడా ఆ పండుగకు వెళ్ళే సమక్షంలో కూడా బతుకమ్మ కావచ్చు, దసరా పండుగకు సంబంధించినటువంటి పెళ్లికి వెళ్ళి రాగా కూడా గొడవలు జరిగాయి అంటూ కూడా చెప్తున్నారు. గొడవలు జరిగినప్పటికీ ఆమె పండుగకు వెళ్ళగా తన ఇంట్లో గొడవ జరిగినటువంటి విషయానికి సంతోష్ మరలా నెక్స్ట్ రోజు కూడా తన ఇంటికి తీసుకురావడం, ఇంటికి తీసుకొచ్చిన తర్వాత అర్ధరాత్రి తను ఉరి వేసుకోవడం, ఆత్య ఆత్మహత్యకు పాల్పడడం కొంచెం వైరల్గా మారిందని చెప్పొచ్చు. ముఖ్యంగా అక్కడ ఉన్న పోలీస్ అధికారులకు అమ్మమ్మ కావచ్చు, అమ్మా నాన్నలు చెప్పినటువంటి పోలీసుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి భర్తతో పాటు అత్తామామలు వాళ్ళ బంధువులను కూడా దగ్గరలో ఉన్నటువంటి స్థానికులను ఎవరైతే హస్తం ఉందో వాళ్ళనంతా కూడా పోలీసులు రిమాండ్లో తరలించినటువంటి పరిస్థితి. ముఖ్యంగా ఇన్ఫర్మేషన్ తెలిసినటువంటి భర్త ఏదైతే ఉందో ఆ సంతోష్ ఎవరైతే ఉన్నారో అక్కడ నుంచి మామ అంతా కూడా ప్రేమ పెళ్లి జరిగింది, మాకేం తెలియదు అంటూ ఆయన చెప్పినప్పటికీ తను చనిపోవడానికి గల ముఖ్య కారణాలు ఏమై ఉంటాయి, లేదంటే ప్రేమ వివాహం చేసుకున్నప్పటికీ వారం రోజులకే అక్కడ ఆమె గంగోత్రిని యువతి ఎందుకు సూసైడ్ చేసుకుందో కూడా ఎవరికి అంతు చిక్కని ప్రశ్నగా మారింది. దర్యాప్తు చేస్తున్నటువంటి పోలీసులకు అనేక ఆధారాలు దొరికే క్రమంలో అక్కడ ఉన్నటువంటి వాళ్ళను స్థానికులను పరిశీలిస్తున్నారు. అక్కడ ఉన్నటువంటి స్థానికుల మాటలు ఏమున్నాయి, లేదంటే బంధువులు ఏమంటున్నారు, లేదంటే ముఖ్యంగా సంతోష్ అనే వ్యక్తి ఎవరైతే భర్త ఎవరైతే ఉన్నారో తనకు ఇంకేమైనా కట్న కానుకల కోసం వేధించారా, లేదంటే ఇంకేమైనా ఇల్లీగల్ అఫైర్స్ పెట్టుకున్నారనే అనేక కోణంలో కూడా దర్యాప్తు చేస్తున్నటువంటి పోలీసులు మనకు కనిపిస్తుంది. మరింత సమాచారం కోసం చూస్తూనే ఉండండి హిట్ టీవీ. కెమెరామ్యాన్ అనిల్తో కలిసి సురేష్, హిట్ టీవీ, జగిత్యాల నుంచి.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు.
ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.